జై భీమ్, జై జాంబవ. నేను నరసింహ ఉప్పుల, ఎస్సీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మిత్రులారా, నేను చెప్పబోయే విషయం చాలా ముఖ్యమైన విషయం. కాస్త మనసు పెట్టి ఆలోచన చేయండి, నిజమా కాదా అనేది. ప్రస్తుతము తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులగణనలో తద్వారా ఈ కులగణన ద్వారా అన్ని సమస్యలు తొలగిపోతాయి, అన్ని అవాంతరాలు తొలగిపోతాయి, అందరూ ఈక్వల్ అవుతారని ప్రభుత్వం చెబుతుంది. మరి ఏ గణాంకాల ఆధారంగా, ఏ మాయజాలంతో, ఏ మంత్రం ఆధారంగా చెప్తుందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఇది శుద్ధ అబద్ధము, ఇది తప్పుడు ప్రచారము. ఎందుకు అనంటే నిజంగా ప్రజల లోపల ఉన్నటువంటి ఆర్థికపరమైన, విద్య, ఉపాధి, సామాజిక పరమైన ఆటంకాలు, సమతుల్యత రావాలని అంటే, ఆటంకాలు పోయి సమతుల్యత రావాలంటే నాణ్యమైన ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించాలి, మంచి వైద్యం అందించాలి. న్యాయం అంటే ఏదన్నా అన్యాయం జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కో కోర్టు మెట్లు ఎక్కినప్పుడు వారికి న్యాయాన్ని ఉచితంగా అందిస్తే, అంటే వైద్యం, విద్య, న్యాయం ఈ మూడు ఉచితంగా అందిస్తే ప్రజలకు ఇంకే కూడా ప్రభుత్వాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ ఉచిత హామీలతోటి ఈ అధికారంలోకి ఎట్లాగైనా రావాలనే ఒక వేరే వేరే వ్యాపకాలతోటి ఉచిత హామీలు ఇచ్చి ప్రజలను మభ్యపెట్టి ఇలా ఈ కులగణన ద్వారా ప్రభుత్వం కేవలం కాలయాపన చేస్తుంది. కానీ ఈ కులగణన ద్వారా ఎటువంటి ప్రయోజనము చేకూరదు. ఎందుకనంటే కేసీఆర్ గారు కూడా సమగ్ర కుటుంబ సర్వే అని చేశారు. దాని ద్వారా ఎంతమంది పేదరికం నుంచి బయటపడ్డారు, ఎంతమందికి రిజర్వేషన్ల ద్వారా, లేకపోతే ఇంకా ఇంకా ఏం మేలు జరిగింది? మరి ఇలా నేను కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగదలుచుకున్నా, ఈ కులగణన ద్వారా వచ్చినటువంటి జనాభాను బట్టి వారికి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఏమైనా కొత్తగా సీట్లు పెంచుతారా, లేకపోతే ఇప్పుడున్న మంత్రివర్గాన్ని విస్తరించి జనాభా నిష్పత్తి ప్రకారం ఏమైనా మంత్రులుగా ప్రమోట్ చేస్తారా, లేకపోతే ఎక్కువ జనాభా ఉన్న ప్రజలను ఇలా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రకటిస్తారా? ఎవరి కోసం ఈ కాలయాపన? కాబట్టి ఇవన్నీ కూడా కాలయాపన కార్యక్రమాలే. కేవలం విద్య, వైద్యం, ఉపాధి, న్యాయం ఈ మార్గాల ద్వారా మాత్రమే సమాజంలో సమతుల్యత ఏర్పడి వివక్షలు, అసమానతలు తొలగడానికి మాత్రమే అవకాశం ఉంటుంది. మిగతా ఏ రకంగా లేదు. నువ్వు కోట్లు కోట్లు నైట్లో డబ్బులు గుమ్మరించినా ఇది పోదు. ఎందుకనంటే డబ్బుతోటి అందరినీ నువ్వు ఈక్వల్ చేయలేవు, ఓ దగ్గర ఎక్కువ ఓ దగ్గర. కానీ ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను అందించినప్పుడు సరి అయిన మెరుగైన వైద్యం అందించినప్పుడు మాత్రమే ఈ సమాజంలో మార్పు చెందుతుంది. ఈ కులగణన అనేది కేవలం కాలయాపన మాత్రమే. దీంతో పేదలకు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు జరిగే న్యాయం ఏం లేదు, ఒరగూడేది ఏం లేదు. దయచేసి ఈ కాలయాపన కార్యక్రమాలు ఆపేసి నిజమైన సమాజంలో ఎటువంటి మార్పులు తీసుకురావాలో అటువంటి మార్పులకు ఏ రకమైన కార్యక్రమాల ద్వారా చేయాలో ఆ రకమైన కార్యక్రమాల ద్వారా చేస్తారని వేడుకుంటూ, దయచేసి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఈ కులగణన ద్వారా ఎటువంటి ఉపయోగం జరగదు. నమస్తే, జై భీమ్, జై జాంబవ, భారత్ మాతాకి జై.